Thank right.

అలాంటి కార్యకర్తలకి ఒక ఎమోషన్ మొన్న జరిగిన మహానాడులో కూడా చాలా స్పష్టంగా కార్యకర్తలే మా అధినేత అని డిక్లేర్ చేసుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఆనాటి మహానాడులో కార్యకర్తలకు ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని నేను ప్రతిపాదించినప్పుడు ఇప్పుడున్న పెద్దలతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సహా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఒక నిధే కాదు విభాగం ఏర్పాటు చేయండి కార్యకర్తల్ని మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోండి అని నాకు చెప్పడం జరిగింది ఇప్పటికీ కార్యకర్తల సంక్షేమం కోసం నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి పాలకులు మా కార్యకర్తలు చంపేస్తే వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదని హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చడం జరిగింది నా యువగలం పాదయాత్రలు కూడా నేను కల్లార చూసా ఆనాడు ప్రభాకరణ్ణి వాళ్ళ పిల్లల ముందల్ని నరికి చంపేస్తే ఆ పిల్లలందరినీ పార్టీ చదివించి ఈరోజు వాళ్ళు సెటిల్ అయ్యారు ఒకరు డెలైట్లో ఒకరు ఎక్సెంచర్లో ఇట్లా అనేక అద్భుతమైన కంపెనీలో వాళ్ళు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మీ అందరు తెలుసు సుబ్బానాయుడు అన్న మన దగ్గర లేరు మనందరం కోల్పోయాం ఒక క్రమశిక్షణ పట్టుదలకి మారుపేరు సుబ్బానాయుడు అన్న నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రెండు వేల పదమూడులో వచ్చాను పెద్దలతో నేను ఎప్పుడు చర్చించిన మాట సుబ్బానాయుడు గారితో దగ్గరగా ఉండేవాళ్ళం నవ్వుతూ మాట్లాడుకునే వాళ్ళం ఇద్దరికి ఆవేశం కనుక ఇద్దరు రూమ్లో కూర్చొని తిట్టుకునే వాళ్ళం కొట్టుకునే వాళ్ళం కానీ ఎప్పుడు జై తెలుగుదేశం అనే ఒక పదంతో ముందల కింద మొన్న నేను క్యాబినెట్ మీటింగ్ పూర్తయింది అప్పుడే మా మంగళగిరి నియోజకవర్గం ఫోన్ చేసి ఇట్లా సుబ్బానాయుడు అందరికీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ఇట్లా ఆసుపత్రిలో చేర్చామని చెప్పిన వెంటనే నేను పరిగెత్తుకుంటే వెళ్ళి కుటుంబాన్ని కలిశాను అంతేకాకుండా డాక్టర్లు కూడా చెప్పాం ఫస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడుందో తీసుకుంటాం సుబ్బానాయుడు గారిని మనం కాపాడుకోవాలని కూడా చెప్తాం జరిగింది కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన్ని మనం ఎవరు కోల్పోయాం అంతేకాకుండా అది చూసి బాను కూడా తెలుగుదేశం పార్టీ కోల్పోతాం చాలా చాలా బాధకరం వాస్తవంగా చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడిని రాష్ట్రంలో కూడా బలమైన నాయకుడిని ఈరోజు తెలుగుదేశం పార్టీ కోల్పోతాం జరిగింది ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఏకంగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా గా సుబ్బానాయుడు గారు పార్టీకి ప్రజలకి అనేక సేవలు అందించారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆనాటి పాలకుల పైన పెద్ద ఎత్తున ఆయన యుద్ధం కూడా చేశారు దాంట్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ జరిగింది నేను చూశాను ఆనాడు కరుణాకర్ వాళ్ళ ఇల్లు ఆ భూమి ఒక వైకాపా నాయకుడి ఇంటికి ఎదురుగా ఉంది దారి ఉంది దారి పెద్దగుంటే బాగుంటుందన్న ఆలోచనతో కర్ణాకర్ కుటుంబాన్ని వేధించి వేధించి కర్ణాకరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు గత పాలకు ఆనాడు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి వచ్చి ప్రభాకర్ అండగా నిలబడతాయి కదా కుటుంబానికి అండగా నిలబడతాయి కాదు ఎవరి దగ్గర అయితే వాళ్ళ భూమి పత్రాలు తాకట్టు పెట్టించారో అది సుబ్బానాయుడు గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి నడిపిస్తాం కూడా జరిగింది దాని తర్వాత మా జాతీయ అధ్యక్షులు వారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చినా ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున జయప్రదం చేసేదానికి ఒక ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డారు అద్భుతంగా పనిచేశారు అంతేకాదు నేను యువగలం పాదయాత్రలో నేను నియోజకవర్గం వచ్చినప్పుడు నాతో ఐదు రోజులు మూడు కోట్లు నాతోనే ఉన్నారు నాతో కలిశారు నియోజకవర్గ సమస్యల గురించి మేము చర్చించాం జిల్లా సమస్యలు మేము చర్చించాం అంతేకాకుండా జిల్లాలో నేను ఎక్కడ పాదయాత్ర చేసినా ఆయనతో నాతో కలిసి నడిచారు జిల్లా దాటి వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు కూడా పది రోజులకి ఒకసారి వచ్చి కలిసి నేను ఎలా ఉన్నాను పాదయాత్ర ఎలా జరుగుతుందని ప్రత్యక్షంగా ఆయన కూడా చూస్తాం జరిగింది మాకొక పరీక్ష కుటుంబానికి ఒక పరీక్ష మాకు దేవుడు కూడా శక్తి ఇచ్చాడు జయించే కుటుంబానికి అండగా నిలబడతమే కాదు కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యతలు నేను నిర్వహిస్తాం జరుగుతుంది కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తాం కొంతమందిని కించపరిచే విధంగా పోస్టులు పెడతాం అని నేను గమనిస్తున్నాను వెంకాల ఎవరున్నా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం యాక్షన్లో చూపిస్తాం కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది సమాజంలో ఎవరున్నా వాళ్ళపైన ఉంటుంది నాకు కొన్ని వివరాలు కూడా ఇచ్చారు తప్పనిసరిగా దానిపైన మేము రివ్యూ చేసుకొని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం కుటుంబానికి అండగా నిలబడతాం రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని కుటుంబానికి చెప్పాను ఇప్పుడు కార్యకర్తలు అందరూ కూడా తెలియజేస్తున్నాం ఇంకా పెద్ద దీనిపైన ప్రశ్నలేముండం అనుకుంటున్నా మీడియా మిత్రులు సో కుటుంబాన్ని అండగా రెండో నాయకులు మేమందరం ఉంటాం వాళ్ళని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా నేను తీసుకుంటాను అందరూ తెలుపుకుంటాం